హాయ్ అండి, welcome to my channel. So ఈరోజు అయితే మనము భారతదేశ భూభాగంలోని దీవుల గురించి అయితే పూర్తి సమాచారం అయితే తెలుసుకుందామండి. ఎగ్జామ్ ఓరియంటెడ్లో చాలా చాలా ఇంపార్టెంట్ అనమాట దీవులు. సో అవైతే మనం ఆ దీవుల గురించి ఏంటంటే అండమాను, నికోబారు, లక్షద్వీపులు, ఓకేనా. సో వాటి గురించి అయితే మన ఇండియన్ జియోగ్రఫీ పరంగా అయితే మనం తెలుసుకుందామండి ఈరోజు. ఫస్ట్ మొదలు పెడదామా? భారతదేశ భూభాగంలోని దీవులు, ఓకేనా అండి. అసలు దీవి అంటే ఏంటి? నాలుగు వైపులా జలంతో ఆవరించి ఉన్న భూభాగమే దీవి అండి, ఓకేనా. నాలుగు వైపులా జలంతో ఆవరించి ఉన్న భూభాగమే దీవి. వీటిని సాగర జలాల అందమైన దృశ్యాలుగా పేర్కొంటారండి, ఓకేనా. వీటిని ఏమంటారు? సాగర జలాల అందమైన దృశ్యాలుగా పేర్కొంటారండి. Very very important. ఇవి ఎక్కువగా పసిఫిక్ మహాసముద్రంలో అత్యధికంగా ఉన్నాయన్నమాట. ఎక్కడున్నాయి దీవులు ఎక్కువగా? పసిఫిక్ మహాసముద్రం. Very very important. దీవులు అనేవి పసిఫిక్ మహాసముద్రంలో అత్యధికంగా ఉన్నాయన్నమాట, ఓకేనా. నెక్స్ట్, దీవులు ఏర్పడిన విధానాన్ని అనుసరించి మూడు రకాలుగా విభజించవచ్చండి. ఎన్ని రకాలుగా? మూడు రకాలుగా విభజించవచ్చు అనమాట. అవేంటి? ఫస్ట్ది ఖండ సంబంధ దీవులు, కాంటినెంటల్, ఓకేనా, ఐలాండ్స్ అంటారనమాట ఇంగ్లీష్లో అయితే. సో అవేంటి ఖండ సంబంధ దీవులు అంటే, ఒకప్పుడు ఖండాల్లో భాగంగా భాగంగా ఉండి విడిపోయిన ఏర్పడిన దీవులనే ఖండ సంబంధ దీవులు అంటారు. ఉదాహరణకి చెప్పుకుందాం ఏంటంటే అవి మడగాస్కర్ దీవి, న్యూ ఫౌండ్లాండ్ దీవి, శ్రీలంక, అండమాన్ నికోబార్, ఓకేనా. ఇవన్నీ ఖండ సంబంధ దీవులు అనమాట, ఓకేనా, ఖండ సంబంధ దీవులు. నెక్స్ట్ రెండో రకం అగ్నిపర్వత దీవులు అనమాట. సముద్ర భూతలంపై నెలకొన్న అగ్నిపర్వత శిఖరాలు సముద్ర ఉపరితలానికి చొచ్చుకు రావడం వల్ల ఏర్పడిన దీవుల్ని అగ్నిపర్వత దీవులు అంటారు. వెరీ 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 ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకోండి. ఉదాహరణ చెప్పుకుందాం ఏంటంటే హవాయి దీవులు, గాలాపాగోస్ దీవులు, అజోర్స్, మారిషస్, అండమాన్ నికోబార్ దీవులు, ఓకేనా. తర్వాత పగడపు దీవులు వెరీ ఇంపార్టెంట్ అండి, కోరల్ ఐలాండ్స్, ఓకేనా, కోరల్ ఐలాండ్స్. ప్రవాళ భిత్తికల అవశేషాలు సముద్ర భూతలంపై పోగుబడి ఘనీభవించినప్పుడు ఏర్పడినవి పగడపు దీవులు. ఇవి ఎక్కువగా పసిఫిక్ మహాసముద్రంలో ఉన్నాయి. పగడపు దీవులనే ఎక్కువగా పసిఫిక్ మహాసముద్రంలో ఉన్నాయి, గుర్తుపెట్టుకోండి. పగడపు దీవులు, కోరల్ ఐలాండ్స్, ఓకేనా. ప్రవాళ భిత్తికల అవశేషాలే సముద్ర భూతలంపై పోగుబడి ఘనీభవించినప్పుడు ఏర్పడతాయి. ఇవి ఎక్కువగా పసిఫిక్ మహాసముద్రంలో ఉన్నాయి, ఓకేనా. ఇవండి దీవుల్లో మూడు రకాల: పగడపు దీవులు, అగ్నిపర్వత దీవులు, ఖండ సంబంధ దీవులు అనమాట. ఈ మూడు దీవుల్లో రకాలన్నమాట. ఈ మూడు రకాలుగా దీవులు అనేవి ఏర్పడతాయి అన్నమాట. సో భారత సార్వభౌమాధికారంలోని దీవుల గురించి అయితే మనం తెలుసుకుందాం. మన భారతదేశ సార్వభౌమాధికారంలో ఉన్న దీవుల గురించి ఫస్ట్ కేంద్ర హోం మంత్రిత్వ శాఖ సర్వే నివేదిక ప్రకారం అయితే భారత సౌ భారత సార్వభౌమాధికారంలో ఉన్న మొత్తం దీవులు ఏంటంటే పదకొండు వందల తొంభై ఏడు అండి, ఓకేనా. అందులో అండమాన్ నికోబార్లో రెండు వందల నాలుగు దీవులు ఉన్నాయి, ఓకేనా. లక్షద్వీపులో ముప్పై ఆరు దీవులు ఉన్నాయి, ఓకేనా. సో ఇవి మన భారత సార్వభౌమాధికారంలోని దీవులు అనమాట.
సో అందులోని ఇప్పుడు అండమాన్ దీవులు సముదాయం గురించి అయితే తెలుసుకుందాం. అండమాన్ దీవుల గురించి, ఓకేనా. సో అండమాన్ దీవులు పూర్తి సమాచారం అండి. అండమాన్ దీవుల గురించి ఒక్క బిట్టు కూడా పోకూడదు, ఓకేనా. సో అండమాన్ దీవుల సముదాయం గురించి ఇప్పుడు తెలుసుకుందాం. ఏంటంటే పది పది డిగ్రీల నుంచి పద్నాలుగు డిగ్రీల ఉత్తర అక్షాంశాల మధ్య, అలాగే తొంభై రెండు నుంచి తొంభై నాలుగు డిగ్రీల తూర్పు రేఖాంశాల మధ్య ఆరు వేల ఐదు వందల తొంభై రెండు చదరపు కిలోమీటర్ల విస్తీర్ణంలో ఈ అండమాన్ దీవుల సముదాయం అనేది ఉన్నదండి, ఓకేనా. నెక్స్ట్ పాయింట్, ఇవి ఒకప్పటి అరకాన్యోమా పర్వత అవశిష్టాలు. Very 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 important. Andaman దీవులు అనేవి ఒకప్పుడు అరకాన్యోమా పర్వత అవశిష్టాలు. ఇవి బంగాళాఖాతంలో విస్తరించి ఉన్నాయి. అండమాన్ దీవులు ఎక్కడ ఉన్నాయండి? బంగాళాఖాతంలో, బంగాళాఖాత సముద్రంలో ఉన్నాయి, ఓకేనా. నెక్స్ట్, వీటిని ఉత్తర, మధ్య, దక్షిణ, లిటిల్ అండమాన్లుగా విభజించారు. ఎన్ని రకాలుగా? ఉత్తర ఉత్తర అండమాను, మధ్య అండమాను, దక్షిణ అండమాను, లిటిల్ అండమాను, నాలుగు రకాలుగా అండమానును విభజించారనమాట, ఓకేనా. చిన్నది కాదండి, పెద్దదే. ఉత్తర, మధ్య, దక్షిణ, లిటిల్ నాలుగు అండమాన్లుగా విభజించారు. అయితే అండమాన్ సముదాయంలో మొత్తం దీవుల సంఖ్య అయితే నూట ఎనభై ఆరు అండి, ఓకేనా. అండమాన్ దీవుల అండమాన్ సముదాయంలో, ఓకేనా. అండమాన్ సముదాయంలో మొత్తం దీవుల సంఖ్య నూట ఎనభై ఆరు, గుర్తుపెట్టుకోండి. భారతదేశంలో అతిపెద్ద ఆర్చిపెలాగో అండమాన్ నికోబార్ సముదాయమే, ఓకేనా. భారతదేశంలో అతిపెద్ద ఆర్చిపెలాగో అంటే అండమాన్ నికోబార్ దీవుల సముదాయం, ఓకేనా. ఇది పంతొమ్మిది వందల అరవై రెండు కిలోమీటర్లు అండి, ఓకేనా. పంతొమ్మిది వందల అరవై రెండు కిలోమీటర్లు, ఓకేనా. సో తీరరేఖనైతే కలిగి ఉందన్నమాట, ఓకేనా. సో అండమాన్లో అత్యంత ఎత్తైన శిఖరం ఏంటంటే శాడిల్ శిఖరం అండి. ఏడు వందల ముప్పై ఎనిమిది మీటర్లు దీని ఎత్తు, గుర్తుపెట్టుకోండి. Very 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 important. అండమాన్లో అత్యంత ఎత్తైన శిఖరం శాడిల్ శిఖరం. ఇది ఎక్కడ ఉందంటే ఉత్తర అండమాన్లో ఉంది. ఎక్కడ ఉంది? ఉత్తర అండమాన్లో ఉంది. నెక్స్ట్ పోర్ట్ బ్లేయర్ అండి. పోర్ట్ బ్లేయర్ అనేది అండమాన్ దీవుల యొక్క రాజధాని అండి, క్యాపిటల్. వెరీ వెరీ ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకోండి. అండమాన్ దీవుల యొక్క అండమాన్ యొక్క రాజధాని ఏంటంటే పోర్ట్ బ్లేయర్, దక్షిణ అండమాన్లో ఉందన్నమాట ఇది, ఓకేనా. పోర్ట్ బ్లేయర్ దక్షిణ అండమాన్లో ఉంది. అండమాన్లోనే అత్యంత ఎత్తైన శిఖరం శాడిల్ శిఖరం ఎందులో ఉంది? ఉత్తర అండమాన్లో ఉంది, ఓకేనా. నెక్స్ట్ బారన్ దీవ్ అండి. ఇది క్రియాశీల అగ్నిపర్వతం అనమాట. అయితే ఈ బారన్ దీవ్ అనేది క్రియాశీల అగ్నిపర్వతం అండి. సో మధ్య అండమాన్లో ఉందన్నమాట ఇది, ఓకేనా. ఇది ఎందులో ఉంది? బారన్ దీవి, అదే బారన్ దీవి క్రియాశీల అగ్నిపర్వతం ఈ బారన్ అనేది, ఓకేనా. ఇది క్రియాశీల అగ్నిపర్వతం అనమాట. ఇది మధ్య అండమాన్లో ఉందన్నమాట, ఓకేనా. తర్వాత నార్కొండం అండి. నార్కొండం విలుప్త అగ్నిపర్వతం అనమాట ఇది, ఓకేనా. ఇది విలుప్త అగ్నిపర్వతం, ఇది ఉత్తర అండమాన్లో ఉందన్నమాట, ఓకేనా. డంకన్ కొనమండి. డంకన్ కొనమ దక్షిణ అండమాను లిటిల్ అండమాన్ల మధ్య ఉందన్నమాట, గుర్తుపెట్టుకోండి. డంకన్ అనేది దక్షిణ అండమాన్ లిటిల్ అండమాన్ మధ్య ఉందన్నమాట. Next Andaman, Little Andaman, Nicobar, Great Nicobar దీవులను వేరు చేస్తున్న ఛానల్ ఏది అని అడిగాడు అనుకోండి, టెన్ డిగ్రీ ఛానల్ అని చెప్పండి, ఓకేనా. అండమాన్ అండమాన్లో లిటిల్ అండమాన్ని, నికోబార్ గ్రేట్ నికోబార్ దీవులను వేరు చేస్తున్న ఛానల్ ఏది అని అడిగితే టెన్ డిగ్రీ ఛానల్, గుర్తుపెట్టుకోండి, టెన్ డిగ్రీ ఛానల్. నెక్స్ట్ అండమాన్ దీవులలో అండమాన్ దీవులలో అతి చిన్న దీవి కర్ల దీవి అండి. Very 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 important. Andaman దీవులలో అతి చిన్న దీవి ఏది అంటే కర్ల దీవి. ఇది జీరో పాయింట్ మూడు చదరపు కిలోమీటర్లు. ఓకేనా. రెండవ అతి చిన్న దీవి ఏంటంటే రాస్ ఐలాండ్ అండి. ఇది జీరో పాయింట్ ఎయిట్ చదరపు కిలోమీటర్లు. ఓకేనా. నెక్స్ట్ అండమాన్ మరియు నికోబార్ దీవుల ఐదు జాతుల ఆదిమ తెగల వారు ఉన్నారండి. ఎన్ని జాతులు? ఐదు జాతుల ఆదిమ తెగల వారు ఉన్నారు. ఆ తెగ ఏంటి, జాతి ఏంటి, నివసించే దీవి ఏంటి నేను చెప్తాను, రాసుకోండి. సో ఓంజస్ తెగ అండి. వీరు నీగ్రాయిడ్ జాతికి నీగ్రాయిడ్ జాతికి చెందినవారు. వీరు ఎక్కడ నివసిస్తున్నారంటే లిటిల్ నికోబార్ దీవిలో ఉంటారనమాట. తర్వాత సెంటినలీస్ తెగవారు, వీళ్ళు కూడా నీగ్రాయిడ్ జాతికి చెందిన వాళ్ళే. వీళ్ళు సెంటినల్ దీవిలో ఉంటున్నారు. తర్వాత జార్వాస్ తెగ అండి. వీళ్ళు కూడా నీగ్రాయిడ్ జాతికి చెందిన వాళ్ళే. మధ్య దక్షిణ అండమాన్లో ఉంటారనమాట. అండమానీస్ తెగ అనమాట. వీళ్ళు కూడా నీగ్రాయిడ్ జాతికి చెందిన వాళ్ళే. వీళ్ళు స్ట్రైట్ దీవికి నివసిస్తారన్నమాట, స్ట్రైట్ దీవిలో. తర్వాత సోంపెన్ తెగ అండి, మంగోలాయిడ్ జాతికి చెందిన వారు. వీళ్ళు గ్రేట్ నికోబార్లో నివసిస్తారనమాట. నెక్స్ట్ నికోబారీస్ అండి. వీళ్ళు కూడా మంగోల్ మంగోలాయిడ్ జాతికి చెందిన వాళ్ళే. వీళ్ళు కూడా గ్రేట్ నికోబార్లో నివసిస్తారనమాట. ఓకేనా. సో ఇవి ఆ జాతులు తెగ నివసించేది. నెక్స్ట్ నికోబార్ సముదాయం గురించి తెలుసుకుందాం. అండమాన్ సముదాయం గురించి తెలుసుకున్నాం కదా, ఇప్పుడు అండమాన్లోనే నికోబార్ సముదాయం కూడా ఉంటుంది కదా. సో నికోబార్ సముదాయం గురించి అయితే మనం ఇప్పుడు తెలుసుకుందాం. సో నికోబార్ సముదాయం అనేది ఆరు డిగ్రీల నుంచి నలభై నిమిషాల నుండి పది డిగ్రీల ఉత్తర అక్షాంశాల మధ్య, తొంభై రెండు డిగ్రీలు తొంభై నాలుగు డిగ్రీలు తూర్పు రేఖాంశాల మధ్య దక్షిణ బంగాళాఖాతంలో ఈ నికోబార్ సముదాయం అనేది ఉన్నది. ఓకేనా. పదహారు వందల యాభై చదరపు కిలోమీటర్ల విస్తీర్ణము, తీరరేఖ అయితే నూట ముప్పై రెండు కిలోమీటర్లు అండి. ఓకేనా. నెక్స్ట్ ఇందులోని దీవుల సంఖ్య ఏమొచ్చి నికోబార్ సముదాయంలో పద్దెనిమిది. ఓకేనా. దీన్ని కార్ నికోబార్ దీవులు, గ్రేట్ నికోబార్ దీవులు రెండు భాగాలుగా విభజించారన్నమాట. ఏంటి? కార్ నికోబార్ దీవులు, గ్రేట్ నికోబార్ దీవులుగా అనే రెండు భాగాలుగా విభజించారనమాట. ఓకేనా. సో ఈ నికోబార్ సముదాయాన్ని రెండు భాగాలుగా విభజించారు, అది కార్ నికోబారు, గ్రేట్ నికోబారు. అయితే ఈ కార్ నికోబార్ దీవులు ప్రవాల దీవులు అండి, ప్రవాల దీవులు. సో కార్ నికోబార్లో కచ్చల్, కమౌటా, నాన్ఖిరి, ట్రింకట్ అనే చిన్న చిన్న దీవులు ఉన్నాయండి ఈ కార్ నికోబార్ దీవులు. గ్రేట్ నికోబార్ ఈ సముదాయంలో అయితే అతి పెద్దదండి. ఈ సముదాయంలో అతిపెద్దది గ్రేట్ నికోబార్. సో ఇది ఇండోనేషియాలోని సుమత్రా దీవులకు దగ్గరలో ఉందన్నమాట. సో నికోబార్ దీవుల్లో చిన్నది పిలోమిల్ అండి, వెరీ వెరీ ఇంపార్టెంట్. నికోబార్ దీవులలో చిన్నది పిలోమిల్లు, వన్ పాయింట్ త్రీ చదరపు కిలోమీటర్స్. నికోబార్ దీవుల్లో ఎత్తైన శిఖరం అండి మౌంట్ తులియా అండి, ఆరు వందల నలభై రెండు. ఓకేనా, మీటర్లు ఎత్తు అనమాట మౌంట్ తులియా నికోబార్ దీవుల్లో. లిటిల్ నికోబార్, గ్రేట్ నికోబార్ దీవులను విడదీస్తున్న ఛానల్ ఏదని అడిగితే Pricey channel. Pricey channel very very important, రాసుకోండి నోట్బుక్లోనే. లిటిల్ నికోబార్ని, గ్రేట్ నికోబార్ని దీవులను విడదీస్తున్న ఛానల్ ప్రైసీ ఛానల్. నెక్స్ట్ లక్షద్వీపుల గురించి అయితే తెలుసుకుందామండి. అండమాన్ నికోబార్ అయిపోయింది కదా, ఇప్పుడు లక్షద్వీపులు అనమాట. సో లక్షద్వీపులు కేరళ తీరానికి దాదాపు ముప్పై కిలోమీటర్ల దూరంలో ఎనిమిది డిగ్రీల నుంచి పన్నెండు డిగ్రీల ఉత్తర అక్షాంశాల మధ్య డెబ్బై ఒక డిగ్రీల నుంచి డెబ్బై నాలుగు డిగ్రీల తూర్పు రేఖాంశాల మధ్య దక్షిణ అరేబియా సముద్రంలో ఇవి ఉన్నాయన్నమాట. సో ఇవి దేశంలోకెల్లా అతిపెద్ద ప్రవాళ దీవులండి సముదాయం. దేశంలో అతిపెద్ద ప్రవాళ దీవుల సముదాయం ఏది అని అడిగితే లక్షద్వీపులండి, గుర్తుపెట్టుకోండి. ఇందులో ముప్పై ఆరు దీవులు ఉన్నాయి. అలాగే ఈ సముదాయంలో పదకొండు డిగ్రీల అక్షాంశానికి ఉత్తరంగా ఉన్న వాటిని అమీన్ దీవులని, పదకొండు డిగ్రీల అక్షాంశానికి ఉత్తరంగా ఉన్న వాటిని అమీన్ దీవులని, దక్షిణంగా ఉన్న సముదాయాన్ని కన్ననూరు దీవులని పిలుస్తారనమాట. సో మొత్తం ముప్పై రెండు చదరపు కిలోమీటర్లు అనమాట దీనిది. సో లక్షద్వీపుల్లో అతిపెద్దది ఆన్రోత్, వెరీ ఇంపార్టెంట్, నోట్ చేసుకోండి. లక్షద్వీపులలో అతిపెద్దది ఆన్రోత్, ఓకేనా. రెండవ అతిపెద్దది మినికాయ్ అండి. సో దీని గుండా ఎయిట్ డిగ్రీ ఛానల్ అనేది పోతుందన్నమాట ఈ మినికాయ గుండా. సో ఇది లక్షద్వీపుల్ని మాల్దీవుల్ని వేరు చేస్తుంది. లక్షద్వీపులను మాల్దీవులను వేరు చేసే ఛానల్ ఏది అని అడిగితే అడుగుతారు, చాలా important. Eight degree channel very very important, గుర్తుపెట్టుకోండి. లక్షద్వీపుల్లో అతి చిన్న దీవి బిత్రా దీవి, వెరీ ఇంపార్టెంట్. లక్షద్వీపులలో అతి చిన్న దీవి బిత్రా దీవి. నెక్స్ట్ సుహేలి దీవిని మినికాయ్ దీవిని వేరు చేస్తున్న ఛానల్ ఏదంటే nine degree channel, very important, గుర్తుపెట్టుకోండి. లక్షద్వీపుల్లో ప్రధాన పంట కొబ్బరి అండి. లక్షద్వీపుల్లో ప్రధాన పంట ఏంటి? కొబ్బరి. సో లక్షద్వీపుల్లో నివసించే ప్రజల్లో ఎక్కువ మంది ముస్లింలు అండి. ముస్లిం మతస్థులు ఎక్కువ ఉంటారు లక్షద్వీపుల్లో. సో ఇదండి లక్షద్వీపుల గురించి. సో ఈ రెండు టాపిక్ల గురించి కొన్ని ఇంపార్టెంట్ బిట్స్ అయితే తెలుసుకుందామండి, అండమాన్ నికోబార్ దీవుల గురించి మరియు లక్షద్వీపుల గురించి. సో తర్వాత మన భారతదేశం ఉనికి గురించి తెలుసుకున్నాం కదా, క్షేత్రీయ వారికి సంబంధించిన కొన్ని ఇంపార్టెంట్ బిట్స్ అయితే ఇక్కడ రాశాను. సో అది చెప్తున్నాను అనమాట. సో తీరరేఖ పొడవు ఎక్కువగా నగరం ఏదంటే చెన్నై అండి. సో అండమాన్ నికోబార్ దీవులను మరియు థాయిలాండ్ను వేరు చేస్తున్న ఛానల్ ఏదంటే గ్రేట్ అండమాన్ ఛానల్ అనమాట. అలాగే అండమాన్ దీవులు అండమాన్ నికోబార్ దీవులను మయన్మార్ను వేరు చేస్తున్న ఛానల్ అయితే కోకో ఛానల్, వెరీ ఇంపార్టెంట్ అండి, గుర్తుపెట్టుకోండి ఎగ్జామ్ ఓరియంటెడ్లో, అందుకే ఈ బిట్స్ ఇక్కడ రాశాను. సో అండమాన్ నికోబార్ దీవులను ఇండోనేషియాను వేరు చేస్తున్న ఛానల్ అయితే గ్రేట్ ఛానల్ అండి. తర్వాత అండమాన్ దక్షిణ అండమాను లిటిల్ అండమాన్ను వేరు చేస్తున్న కనుమ అయితే డంకన్ పాసేజ్. అండమాను నికోబార్ దీవులను వేరు చేస్తున్న ఛానల్ అయితే టెన్ డిగ్రీ ఛానల్. లక్షద్వీపులను మాల్దీవులను వేరు చేస్తున్న channel very important eight degree channel. మూడు సముద్రాల కలయిక చే తీరరేఖను కలిగిన దేశంలోని ప్రాంతం ఏదైతే మాత్రం కన్యాకుమారి అండి, వెరీ ఇంపార్టెంట్. దేశంలో ఒకే ఒక రాష్ట్రంతో సరిహద్దు గల రాష్ట్రాలు రెండే ఉన్నాయి, అవి ఏంటంటే సిక్కిం పశ్చిమ బెంగాల్తోని, మేఘాలయ అస్సోంతోని. సో ఇవండి ఈరోజు టాపిక్, వెరీ వెరీ ఇంపార్టెంట్ దీవులండి. దీవుల గురించి మొత్తం చెప్పాను నేనైతే మీకు, ఓకేనండి. సో అండమాన్ దీవుల గురించి అయితే నేను మొత్తం అండమాన్ నికోబార్ దీవులు లక్షద్వీపుల గురించి పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే నేను మీకు ఇచ్చాను. వీడియో మొత్తం మీకు ఇంపార్టెంట్ అండి. కాంపిటేటివ్ ఎగ్జామ్స్ ప్రిపేర్ అయిన ప్రతి ఒక్కరికి, ఏపీపీఎస్సీ అయినా, టీజీపీఎస్సీ అయినా, ఎస్ఎస్సి అయినా, కానిస్టేబుల్స్ అయినా, ఎస్ఐలు అయినా ప్రతి దానికి ఇంపార్టెంట్ అండి ఇండియన్ జాగ్రఫీ అండి ఇది, ఓకేనండి. ప్రతి చాలా ఇంపార్టెంట్ టాపిక్ మీకు డెప్త్గానే ఇచ్చాను నేనైతే. సో వీడియో చాలా యూస్ఫుల్ వీడియో అండి మీకు ఇది. సో ఎవరికైతే వీడియో నచ్చిందో ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, నన్ను సపోర్ట్ చేయండి. మీకు యూస్ఫుల్ అయ్యే కంటెంట్ని మన ఛానల్ ద్వారా మీకు ఎలానే ఇస్తూనే ఉంటాను. Thank you so much అండి నన్ను సపోర్ట్ చేసే ప్రతి ఒక్కరికి. మళ్ళీ కలుసుకుందాం ఇంకో వీడియోతో. Thank you so much.